హలో హలో రాజా, బంగారు రాజా, అందరికీ I love you Raja, happy Sankranti Raja. So skit start చేసే ముందు మీ అందరి కోసం ఏం కావాలి రాజా? I love you Raja, I love you too Raja. So నా ఫేవరెట్ వాయిస్ అరుంధతి మూవీ నుంచి పశుపతి గారి వాయిస్ చెప్పి దాన్ని ప్యారడీగా చేసుకుని తర్వాత మనం స్కిట్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి అరుంధతిలో పశుపతిని రప్పియాలంటే ఒకసారి గట్టిగా, ఇంకా రెడీ, ఒకసారి గట్టిగా. అరుంధతి మూవీ నుంచి మంచి వాయిస్. అరుంధతి, నేను మీ బావని పశుపతిని, ఈ సమాధిని బదులుకుంటమ్మా.
రామా రామా రామే! ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళ నన్ను ఈ సమాధిని కొల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదల.
మరణించిన మనిషి ప్రేతాత్మ అవుతుంది. ఎన్ని జన్మలైనా సరే కక్ష సాధించే వరకు ఈ లోకాన్ని వదిలిపెట్టదు. అమ్మ అరుంధతి, నువ్వెందుకు వచ్చావమ్మా?
అరుంధతి, అమ్మోలే, ఎంత బొమ్మాలే! ఒసేయ్ అరుంధతి, నిన్ను చూడగానే ముక్కలు ముక్కలు చేయొచ్చానే, కానీ నిన్ను చంప. ఆడదానికి ప్రాణం కన్నా మానమే గొప్పది కదూ. వదల బొమ్మాలే వదల. వస్తా.
ఒకసారి వస్తే తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని తెలిసిపోయిందా? ఏ రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి, గట్టిగా క్లాప్స్ కొట్టు. ఏంటి అలా చూస్తున్నా? గట్టిగా క్లాప్స్ కొట్టొచ్చు కదా, కొట్టొచ్చు కదా. అలాగే ఇందాక అరుంధతిలో పశుపతి సమాధిలో ఉంటాడు. ఆయన తీసి పక్కన పెట్టి జయప్రకాష్ రెడ్డి గారిని సమాధి లోపల పంపిస్తే ఆయన అరుంధతి అండ్ జయప్రకాష్ రెడ్డి మధ్యన వాళ్ళ కాంబినేషన్ ఎలా మాట్లాడుకుంటారో చూద్దాం. ఒకసారి గట్టి క్లాప్స్ కొడితే.
ఏమి అరుంధతి, ఏమి చేస్తాడే కప్పముండా? ఏమి అరుంధతి, సమాధి సన్న కట్టినవే, పిల్లలు మొత్తం నస్తాయి, సమాధి బద్దలు కొట్టి పెద్ద గట్టి. ఏమి అరుంధతి, కూడి తింటావా? నా కూడి మొత్తం నువ్వు తిట్టి ఆకేరు పెట్టారు, ఆకేసి కూడి పెట్టు గప్పుదానా.
నువ్వు నన్నేం చేయలేవురా,
ఏంది ప్రతిసారి నన్ను ఏం చేయలేవు, నన్ను ఏం చేయలేంటావు? సమాధులు పొందు పెట్టావు కదా, తలుపు తీసి బద్దలు కొడతా వస్తా. అదేవిధంగా ఇదే సమాధిలో మన మెంట్ల కృష్ణ గారు ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఆయన చాలా ఓపెన్ గా మాట్లాడతారు పోసాని గారు. ఆయన సమాధిలో ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. వస్తే అరుంధతి మెంటల్ దానా, పిచ్చిదానా, సమాధిలో పొందు పెట్టావు, లైట్ మీద పెడుతున్నా మెంటల్ దానా. జేజమ్మ నీ సారీ బాగుంది, ఈ డ్రెస్ బాగుంది, బంగారాన్ని ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా పిచ్చిదానా.
నువ్వు నన్నేం చేయలేవురా.
వస్తే మెంటల్ దానా, ప్రతిసారి నన్నేం చేయాల ఉంటున్నావు, ఏదో ఒకటి చేస్తా, సమాధి నుంచి బద్దలు కొట్టి వస్తా. I love you రాణి. అదేవిధంగా ఇదే సమాధిలో మన సుమన్ శెట్టి గారు ఉంటే ఎలా ఉంటుంది చూద్దాం. సుమన్ శెట్టి గారు వచ్చే అరుంధతి దున్నపోట, ప్లీజ్ అమ్మా సమాధి ముట్టు కొంపు గుట్టునమ్మా, లోపల ఒకసారి ఆక్షుతుందమ్మా. హీ రామ అరుంధతి అప్సరస రా, ఈ సమాధిని బట్టలు కొట్టు. He thank you, thank you very much. So మీ అందరి కోసం ఒక డిఫరెంట్ స్కిట్. కొంతమందికి కొన్ని రకాల పిచ్చి ఉంటుంది.
ఓకే, మీరు అందరు సైలెంట్ గా వింటే బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఇలాగే అరిచారనుకో మేము ఏం చేస్తున్నా మీకు వినిపించదు. పవర్ స్టార్ నెక్స్ట్ అన్నీ వస్తాయి కాదు. మీరు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, వెనకాల కూడా పెద్దవాళ్ళు అందరు కూర్చున్నారు, వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయాలంటే దయచేసి మీరు సైలెంట్ గా ఉంటే మీరు నవ్వుకుంటారు, వాళ్ళు కూడా నవ్వుకుంటారు. కాసేపు సైలెంట్ గా ఉండండి. ఓకే,
హలో. సో సరదాగా నేను ఒక నాటకం ప్రిపేర్ అయ్యాను. సో ఆ నాటకం ప్రిపేర్ అయినప్పుడు ఒక ఆర్టిస్ట్తో రిహార్సల్ చేశాను. సో ఇప్పుడు ఆ ఆర్టిస్ట్ రాలా, అతని ప్లేస్లో ఇంకో ఆర్టిస్ట్ని ఎమర్జెన్సీకి తీసుకొని నాటకం ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఈ ఆర్టిస్ట్ ఎలా చేస్తాడో ఒకసారి చూద్దాం. ఓకే బాబు, తమ్ముడు
ఈనాడేదో అయింది, నిన్నేమో ఇంకోటయింది, మొన్న ఏదో అన్న. నమస్తే అన్న.
నమస్తే. తాగేసి వచ్చావా?
లేదన్నా, వచ్చాకే తాగాను.
తాగేసి వచ్చావా అని అడుగుతున్నా.
వచ్చాకే తాగాను. సంక్రాంతి సంబరాలు after 8 o'clock I can't control myself.
ఆబరా, డైలాగ్ చెప్పగలుగుతావు నువ్వు?
డబ్బులు ఇవ్వగలుగుతావా?
నువ్వు డైలాగ్ చెప్పగలుగుతావా?
డబ్బులు ఇవ్వగలుగుతావా?
ఇస్తాను.
చెప్తాను.
సరే, ఇప్పుడు డైలాగ్ ఏంటంటే నేను చెప్పినట్టు నువ్వు చెప్పాలి డైలాగ్.
ఏ
నేను డైలాగ్ ఎలా చెప్తాను నువ్వు కూడా అలాగే చెప్పాలి.
అప్పుడు నేను నువ్వే చెప్పవచ్చు కదా.
కాదురా, నువ్వే చెప్పాలిరా.
అదే నేను డైలాగ్ చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
ఏంది డైలాగ్ ఇది?
ఏంటంటే డైలాగ్ ఏంటంటే, అర్జున అర్జున రే మొత్తం డైలాగ్ నేను చెప్పలేదురా, ఇంకా ఉంది.
ఇంకున్నారా? చెప్పు అయితే.
అర్జున అదిగో విల్లు, ఇదిగో పిట్ట, గురి చూసుకోట్టు. చెప్పరా డైలాగు.
ఇంతేనారా?
ఇంతే.
ఇంకొకసారి చెప్పు. చెప్పు చెప్పు.
అమ్మో, ఈడు నన్నే కొడుతున్నాడు. అర్జున అదిగో విల్లు, ఇదిగో పిట్ట, గురి చూసి కొట్టు.
కూడా
చెప్పరా డైలాగు,
ఇదే చెప్పాలి. ఇప్పుడు డబ్బులు ఇస్తారు.
నువ్వే చెప్పాలి. డబ్బులు ఇస్తాను, దండం పెడతాను, ముందు చెప్పరా.
అవి నువ్వు డైరెక్ట్ రావాలి, యాక్షన్ బ్లెస్ మీద.
ఓకే ఓకే, దీనికేం తక్కువ లేదులే కానీ బా.
ఇప్పుడు నేను డైలాగ్ చెప్తాడు.
Ready, action.
ఏ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్. ఏ ఫుడ్ భయ్యా, ఫుడ్ భయ్యా. ఏ ఆంటీ నేను డైలాగ్ చెప్పలే, నవ్వుతాను. ఏ కెమెరా ఇటు మాట సెంటర్ పెట్టు
ఇది బిల్డప్లు ఎక్కువైపోయి
అన్న. ఫస్ట్ డైలాగ్ ఏంటన్నది?
నీ అబ్బా కొడితే బిల్డప్ ఇస్తావు కానీ ఇంత బిల్డప్ మాత్రం తక్కువ కదా. రెడీ కానీ అర్జున.
అర్జున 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 అర్జునేడ్రా? అర్జునే ఆంటీ అర్జునుడా లేయా? అరే అర్జునేడ్రా?
అర్జున్ లేడ్రా, ఉన్నట్టు అనుకోవాలి.
ఎట్లా అనుకుంటారా? నాకు అర్జునుడు కావాలి.
అరే ఉన్నట్టు అనుకోరా నీకు అంటే.
అవసరమా?
అరే ఫ్రెండ్షిప్ కోసం అనుకోరా ప్లీజ్ రా, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్.
దోస్త్ మేరా దోస్త్ తూ హై.
ఇది ఎమోషనల్ పాడుగా.
ఎప్పుడు చూడు అర్జున ఆ లేదు ఉన్నట్టు అనుకోమని కర్రేడు. అయ్యో విల్లు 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 బాబాయ్ విల్లుదాడా? ఇట్లా ఇట్లా ఉంటుంది. విల్లేదు రే
విల్లు కూడా లేదురా, విల్లు లేదురా, విల్లు కూడా ఉన్నట్టు అనుకోవాలరా.
విల్లేదురా. నేను మెజిషియన్ అర్ర, నేను లేదని అనుకోవడానికి అవసరం. నాకు విల్లు కావాలి.
అనుకోరా ప్లీజ్ రా.
విల్లు అంటేనే
నీకు క్వార్టర్ ఇస్తా, క్వార్టర్ ఇస్తా. ఓకే పక్క.
పక్కన అవసరం లేదు విల్లు మేనేజ్.
ఓకే.
కృష్ణ
అర్జునారా
అర్జున లేడు ఉన్నాడు అనుకోమన్నాడు, ఫ్రెండ్షిప్ అనుకున్నా. అయ్యో వీళ్ళు అది కూడా లేదు, క్వార్టర్ ఇస్తున్నాడు. అయ్యో పిట్ట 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 అమ్మ నీగా కూర్చో. పిట్ట అరే పిట్టున్నదా అరడా? ఏడు ఎంత మోసం చేస్తారా కర్రాడు. పిట్టేదిరా పిట్టేదిరా, పిట్టలేమో దేని గురి పెట్టాలరా నేను?
అరే అది పిట్ట కూడా లేదురా, పిట్ట కూడా ఉన్నట్టు అనుకోవాలరా.
అవసరమైన పిట్ట కావాలి నా పిట్ట.
ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్. నీకు హాఫ్ ఇస్తా, హాఫ్ ఇస్తా, ఓకే? 100% హాఫ్ ఇస్తా.
ఇప్పుడు బాలకృష్ణ అర్జున లేడు ఉన్నాడు అనుకోమన్నాడు, ఫ్రెండ్షిప్ అనుకున్నా. అదిగో వీళ్ళు అది కూడా లేదు, క్వార్టర్ ఇస్తున్నాడు. ఇదిగో పిట్ట అది కూడా లేదు, ఫుల్ ఇస్తాడు. దీని తల్లి గురి తీసి
కొట్టు.
డబ్బులు ఏదైనా డైలాగ్ చెప్తే మళ్ళీ తర్వాత ఎగ్గొడితే రోజులు బాగాలేవు. ఇటువంటి అసలు నమ్మద్దు అసలు. అరే ముందు డబ్బులు, ఆ తర్వాత డైలాగ్.
అరే ముందు డైలాగ్ చెప్పరా, తర్వాత డబ్బులు.
డబ్బులు ఇస్తేనే డైలాగ్, డబ్బులు ఇస్తేనే డైలాగ్.
అరే డైలాగ్ చెప్పు, ఇదిగో డబ్బులు చెప్పు.
Thank you bye.
అరే డైలాగ్ చెప్పకుండా వెళ్ళిపోతా డబ్బులు తీసుకొని.
ఇప్పుడు అర్జునుడు లేడు ఉన్నట్టు అనుకోమన్నావు, అనుకోమన్నా లేదా?
అవును అనుకోమన్నాను, అనుకోమన్నాను,
విల్లు లేదు ఉన్నట్టు అనుకోమన్నావు, పిట్ట లేదు ఉన్నట్టు అనుకోమన్నావు, డైలాగ్ చెప్పలేదు చెప్పాను అనుకో.
అనుకోమన్నాను, అనుకుంటాను. అరే ఎలా అనుకుంటా పొట్టు విధవా? ఎదవన్నారు ఏదో చూసావా? అసలు తాగినోడు అస్సలు తాగినోడు అస్సలు నమ్మద్దు. అందుకే ఇంకో ఆర్టిస్ట్ ని ప్రిపేర్ చేశాను, ఈడు ఎలాగ ఇలాగ ఏదైనా చేస్తాడని చెప్పి ఇంకో కోసం మీకోసం ఇంకో ఆర్టిస్ట్ వచ్చేస్తున్నాడు, చూద్దాం. తమ్ముడు రా దాత. ఈడంటే వెరైటీగా నడుస్తున్నాడు ఈడు.
ఏ చంద్ర ఇక్కడ రా. అబ్బా లైట్స్ ఎందుకు సెంటర్కి రా.
అరే ఏంట్రా ఇలా ఉన్నావు ఏంట్రా నువ్వు?
అబ్బా నీ ముక్కు ఎంత అబ్బా నీ నల్ల కలర్కి నల్ల నల్ల చొక్కా, జుట్టు ఎంత బాగుందిరా.
ఆ డైలాగుల కంటే ఆ కలర్ గురించి ఎక్కువ అయిపోయిందిరా నాకు.
ఏ చంద్ర నీ నంబర్ ఇవ్వచ్చుగా.
నా నంబరా? నీ నంబర్ ఏంటి?
నా నంబరా?
నీ నంబర్ చెప్పు చెప్పు.
నా నంబరా రాసుకో. 0.5.
అదేం నంబర్ రా నాయనా?
ఈ కొత్తగా వచ్చింది బాపట్లో పెట్టారులే.
సర్లే కానీ ఒక డైలాగ్ చెప్పాలి, చెప్తావుగా నువ్వు?
తర్వాత నీ నంబర్ ఇస్తావుగా పక్కా?
100% ఇస్తాను రా నీకు డైలాగ్ చెప్పరా చెప్పరా పక్క ప్రామిస్.
ప్రామిస్?
ముందు డైలాగ్ చెప్పు.
ఏంటా డైలాగు?
అర్జున
అర్జున ఎక్కడెక్కడ బాగుంటాడు వాడు? అర్జున్ ఎక్కడ?
అర్జునుడు లేడ్రా.
లేడా? ఉన్నట్టు అనుకోవాలా?
ఉన్నట్టు అనుకోవాలి. అర్జున అదిగో విల్లు, ఇదిగో పిట్ట, గురు చూసి కొట్టు.
ఏ కొట్టేదేదో నన్నే కొట్టొచ్చు.
తర్వాత డైలాగ్ చెప్ప.
తర్వాత పక్కా షూర్ ప్రామిస్.
షూర్ అరే డైలాగ్ మాట్లాడితే పిసుకుతా వింటారు.
ఇప్పుడు చూడు డైలాగ్ చెప్తాను.
చెప్పు.
అర్జున్ బాయ్యా.
అర్జునకు బాయ్ ఏంట్రా?
నాకు అర్జున్ అయినా కృష్ణుడైనా నువ్వైనా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాయ్యలే. అర్జున్ బాయ్యా, అదిగో విల్లు బాయ్యా.
విల్లుకు బాయ్ ఏంట్రా?
నేను ఇట్టాగా చెప్తా, ఇష్టం కూడా చెప్పించుకోలేకపోతే లేదు.
ఓకే కానరా కానీ కానీ
అర్జున్ బాయ్యా, ఇదిగో విల్లు బాయ్యా, ఇదిగో పిట్ట బాయ్యా.
రే నువ్వు పెట్టేంట్రా?
ఏ నేను పిట్టలా లేనా?
ఉన్నావు ఉన్నావు.
ఇదిగో పిట్ట బాయ్యా, దాన్ని గురి చూసి అమ్మో సిగ్గేస్తుంది బాబు.
ఇది సిగ్గు సెమడా
గురి చూసి అమ్మో ఇంతమంది కుర్రాల ముందు గురి చూడలేకపోతున్నాను. గురి చూసి గురి చూసి గురి చూసి కొట్టే పని ఇది నాది కాదు, కొట్టుకో.
కొట్టరా. Thank you so much. నా నాటకమే లేదు ఇంకా. Thank you so much. చప్పట్లు. ఓ టు సుమ గారు.
నేను ఇది ఫస్ట్ టైం నేను చూసిన సినిమా జురాసిక్ పార్క్. సో అందులో ఇంగ్లీష్ ఎవరు యాక్టర్స్ నాకు తెలిసే అది చేస్తుంటే ఏంటో అని ఏదో మాట్లాడుకున్నారు. అక్కడ అమ్మాయి మాట్లాడుతుంది ఏదో ఉండేది. దాని తర్వాత ఇది తెలుగులో ఎందుకు తీయకూడదు, తెలుగులోని దీనికి ఎందుకు మా గురుగారు రాజుబాబు గారు కమిడియన్స్ కి కింగ్, ఆయన హీరోగా పెట్టి జురాసిక్ పార్క్ ఎందుకు తీయకూడదు విత్ విజువల్ ఎఫెక్ట్స్ తో అని నేను అనుకున్నాను. సో అప్పుడు నేను క్రియేట్ చేసుకున్న ఐటమ్ ముందుగా ఒరిజినల్ జురాసిక్ పార్క్ ఎలా ఉంటుంది. హలో మానిటర్ ఎక్కువ సౌండ్ పెట్టు. Hello hello.
What is an animal? Why? Because of the vibrations. What sounds to make feet.
ఈ రకంగా ఉంటుంది. కానీ మనకి అక్కడ అర్థం కాదు ఇంగ్లీషు. సో ఇందులో రాజుబాబు గారు ఎందుకు పెట్టకూడదు హీరోగా అని రాజుబాబు గారిని పెట్టి సౌండ్స్ పెట్టి క్రియేట్ చేసుకుంటే ఇక్కడ ఎంతమందికి తెలుసు రాజుబాబు గారు? గట్టిగా క్లాప్స్. జురాసిక్ పార్క్ లోకి రాజుబాబు గారిని ఎంటర్ అయ్యారు హీరోగా.
ఇక్కడ చాలా కుటుంబాలు, చాలా రాక్షస పళ్ళు, అదేవిధంగా పళ్ళు కుక్కలు కూడా ఉంటాయి. మా దూరం మధ్య రావద్దు రావద్దు అంది. అయినా నేను ఊరుకుంటానా? ఎవరి మాట వినలేదు. ఆ దొంగ తీసుకొస్తానంతే. అయ్య బాబాయ్, అదేంటి భూమి అదిరిపోతుంది. అయ్య బాబాయ్, ఇదిగో ఏమయ్యా అరాలకి కార్ స్టార్ట్ చేయి. ఇంతే, డీజిల్ కార్లో పెట్రోల్ పోస్తే ఇలానే ఉంటుంది. అయ్య బాబాయ్, అది మన వైపే వస్తుంది. ఇదిగో ఈ ఒక్కదారికి నన్ను నొక్కేయచ్చు కదా. అయ్య బాబాయ్, అలా అడుగుతున్నారా? ఇదిగో నువ్వు దగ్గరికి వస్తే మా దూరం మట్టితో చెప్పి నిన్ను ఆడింగు ఆడింగు ఆడింగు. బాబాయ్ ఉంటా బాయ్.
ఇలా సరదాగా చేసుకోవచ్చు. Thank you, thank you, thank you very much. So yeah, thank you very much. So
వర్షం చిత్రం 9848114432. గాలి గన్నవరం మాట్లాడుతున్నాడు. ఎవరక్కడ? ఏంటి వర్షమా? వర్షం రాదు బాబు, రావద్దని చెప్పారు. ఎందుకంటావేంట్రా, బాపట్లలో సంక్రాంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మామూలు విషయం కాదు సార్. కోన రఘుబాబు సార్ గారు, ఏంటి సార్ అర్థమైంది కదా, రఘుపతి సార్ గారు వారి ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అందుకే వర్షాన్ని రావద్దని చెప్పారు. నేనా గాలి గన్నవరం రా 9848114432. సార్ నచ్చిందని కూడా గట్టిగా చెప్పాలి సార్, నచ్చ కూడా గట్టిగా చెప్పాలి సార్. ఎందుకంటే కళాకారులు కొడుతున్న ప్రేక్షకులు చెప్పట్లేదు అనమాట. ఎలా ఉంటే ఇంకాస్త డిఫరెంట్ వాయిస్ అండి. షాజీ సిండే పోకిరి అరుంధతి లక్ష్మీ సినిమా నటించారు. ఆయన గారి గొంతు ఎలా ఉంటుంది?
రండి సార్, రండి రండి, కూర్చోండి అయ్యా. ఎవడయ్యా రాసింది? లారీటి ముగ్గురుట చచ్చివాడు ఏడుస్తుంటాడు, మీరు మాత్రం ఎంచక్క హెడ్లైన్స్ పెడుతుంటారు. అపముఖ్యమంత్రుల నాయకులపై అత్యాచార యత్నం చూస్తూనే ఉండండి. బ్రేక్ తర్వాత ఏం చూపిస్తారా మీరు? తనకు జరిగిన అన్ని గురించి చూపిస్తారా, లేకుంటే తనకు న్యాయం జరగాలని చేస్తారా? ఏమీ చేయరు. ఇక్కడ గాంధీ సినిమాలో వాడు, ఇక్కడ బక్కింగ్ అనేది ఏంటి 100 200 అంటారు. మీకేంటి సార్, మీరు ఏం చెక్క లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా? రేయింబగలు కష్టపడే ఏకైక డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్. ఈ వాయిస్ మీకు నచ్చితే గట్టిగా చెప్పట్లండి ప్లీజ్. అన్న ఏకో ఇలా అదేవిధంగా ఇంకాస్త డిఫరెంట్ వాయిస్ అండి. మేల్కొట్టే అన్న ఎక్కువ తీసేయన్న, ఎక్కువ తీసి ఇంకాస్త డిఫరెంట్ వాయిస్ మేల్కొట్టే గారు, ఆయన గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? అల్లుడు గారు, నా పళ్ళ సెట్టు కుక్క ఎత్తుకొని పోయిందయ్యా, నాకు ఇంకో కొత్త పళ్ళ సెట్టు కొనియవా? యో స్టూపిడ్ ఫెల్లో, నా ప్రాపర్టీని తింటూ నన్నే తిడతావా? నిన్ను నేను క్షమించినా ఆ దేవుడు నిన్ను క్షమించాడు. సత్యం. Thank you. నచ్చితే చెప్పట్లండి. అదేవిధంగా ఈ మధ్య యాక్చువల్లీ అర్జున్ రెడ్డి చేశాను, ఆ సినిమాలో నా సీన్స్ కట్ అయినాయి. కానీ విజయ్ దేవరకొండ అన్నతో ఆ వర్క్ చేయడం వల్ల తెలియకుండా ఆయన వాయిస్ కొంచెం ట్రై చేయాలనిపించింది. అర్జున్ రెడ్డి ఆయన ఎలా మాట్లాడతారో చెప్తాను సార్, గట్టిగా చెప్పట్లు అన్న, కొంచెం సౌండ్ పెంచవా ప్లీజ్. అదే మొదటి సంవత్సరంలో ఒక అమ్మాయి చేరింది. ఆ పిల్లంటే నాకు ఇష్టం. ఆ అమ్మాయిని మినహాయించి మిగతా వాళ్ళు మీ ఇష్టం. అర్థమైంది కదా? క్లాసులు మారుతూనే ఉంటాయి, అమ్మాయిలు కూడా వస్తూ ఉంటారు, కక్కుర్తి పడకండి. ఇది ఒక వర్షన్. ఇంకాస్త కాస్త స్పీడ్గా మాట్లాడతారు. అరే అమిత్, అరే అమిత్ సారీ చెప్పరా, ప్రీతికి సారీ చెప్పరా, మనం పోతే మనకేమన్నా అయితే the most affected person ఒక్కరు ఉంటారు, అది ఆ పిల్ల నా లైఫ్లో. తనకేమన్నా అయితే I will be most affected person, understand? Sorry చెప్పరా ప్రీతికి, ప్రీతి అంటే నాకు ఇష్టం రా. Thank you, thank you అండి. ఇలా చెప్పొచ్చు. ఇక ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది వచ్చారు, మీకు కనెక్ట్ అయ్యే అవసరం చెప్తాను. ఎందుకంటే ఇంట్లో చిన్న పిల్లలు ఏడుస్తుంటారు. పిల్లలు ఏడిస్తే తల్లి తండ్రి ఇద్దరిట్లో ఎవరైనా పిల్లల్ని పట్టించుకుంటే తల్లి మాత్రం పట్టించుకుంటుంది. కానీ పిల్లలు ఏడుస్తున్నప్పుడు తల్లిదండ్రులు కాకుండా ఒక అపరిచితుడు వచ్చి బుజ్జగిస్తే ఎలా ఉంటది? మామూలుగా చిన్న పిల్లలు ఏడిస్తే ఎలా ఉంటదండి? ఇలా పిల్లలు ఏడుస్తుంటారు. అప్పుడు తల్లి ఉండి, అమ్మా నా వల్ల కాదమ్మా, వీడు పొద్దు నుంచి ఏడుస్తున్నాడమ్మా, ప్లీజ్ అమ్మా వీడిని నువ్వే బుజ్జగించాలి అని ఆ తల్లి ఉండి వాళ్ళ అమ్మ దగ్గర ఈ పాపను వదిలిపెట్టి ఆమె కూడా వెళ్ళిపోయిందండి. ఏజ్డ్ పర్సన్స్ ఎలా బుజ్జగిస్తారండి పిల్లలు ఏడుస్తుంటే? వాళ్ళు బిస్కెట్, చాక్లెట్, పిప్పర్మెంట్ ఇలా వేస్తుంటారు. వాళ్ళు ఎలా మాట్లాడతారంటే
అలలలలలలల, ఎక్కడదమ్మా పిల్లగాడు? జడ్జ్ ఓరి పిల్లగాడు ఎంతగానో ఏడుస్తారా? ఊక రాదు నాయన. అమ్మ ఏంది ఇది ఒక పట్టుకుంటే ఏడుస్తుంది, ఏం చేయాలంటే గట్ల దండ పెడుతుంది, కాలు పట్టుకుంటే చేతులు పట్టుకుంటే ఊక రాదు నాయన. మరి గాలి పడక ఊక రాదురా, తిట్టేస్తారండి, అవునా కదా? అలా ఉంటే ఒక అపరిచితుడు విక్రమ్ గారు వచ్చి బుజ్జగిస్తే ఎలా ఉంటుంది? మామూలుగా విక్రమ్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది అంటే అపరిచితుడు మూవీలో
100 కోట్ల మంది జనాభా, చుట్టూ వేలాది మంది ప్రజలు, ఎక్కడ చూసినా సిఫాస్ నీ అబ్బరే
ఇంత గంభీరంగా ఉంటుందండి. మరి అప్పుడే పుట్టిన బాబు దగ్గరికి వచ్చి అపరిచితుడు బుజ్జగిస్తే ఎలా ఉంటుందంటే ఆ అపరిచితుడు ఈ పిల్లాడు ఇద్దరు మాట్లాడుకున్నట్టు ఉంటుందండి. ఎలా ఉంటుంది చూడండి ఒకసారి, అందరు గట్టిగా చెప్పట్లండి. బామ్మ తట్టుకోలేక అపరిచితుడు చెప్పింది, ఆయన ఎలా బుజ్జగిస్తాడు? అలలలలలల, ఎక్కడదమ్మా పిల్లగాడు ఒక పట్టుకుంటే ఏడుస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బాపట్ల ప్రోగ్రామ్ చేస్తుంది, నేను వెళ్దా అంటే ఆ పిల్లగానికి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది, ఆ పిల్ల నా వల్ల కావట్లేదు. ఓ కొడక, ఏం పేరు కొడక నీ పేరు? ఆ పరిస్థితున్నా సుపరిస్థితున్నా కొడక, ఏం పేరు నాయన? ఏంది కొడక గట్ట జుట్టు రాబోసుకున్నావు? మీ ఊళ్ళో మంగళ షాపులో కొడక, ఎందుకైనా మంచి నా కటింగ్ తెచ్చుకోకూడదు సర్లే కొడక, నీ కష్టాలు నీకున్నా నా కష్టాలు నాకు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా మనవడు ఒక పట్టుకుంటే ఏడుస్తున్నాయన, నీ దండం పడుతుంది, నీ కాలు పట్టుకుంటా సచ్చిన కడుపు పుడతాను కొడక, పిల్లగాను బుజ్జగించరాదు ఆయన అనేసరికి అపరిచితుడు లేచాడండి, పిల్లగాని బుజ్జగిస్తున్నాడు. నిజంగా అప్పుడే పుట్టిన పిల్లగాడు నిజంగా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది అండి. ఎలా మాట్లాడుతాడు చూడండి.
ఎందుకురా ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావురా? తెలియదా? మీ నాన్నగారి పేరు? మీ నాన్నగారి పేరు? మీ నాన్నగారి పేరు ఇది కూడా తెలియదా? మీ అమ్మగారు ఏం చేస్తుంటారు? మీ అమ్మగారు ఏం చేస్తుంటారు? మీ అమ్మగారు నీ అబ్బ, నీ అబ్బ.
ఇది మామూలుగా ఏమన్నా ఊ అంటారండి. మీరు ఎప్పుడైనా చిన్నపిల్లల్ని పడుకొని ఇటు రారాను, ఇటు రారా, ఇటు రారా అని అటే పోతాడండి. అవునా కదా? అవునా కూడా ఒకసారి గట్టిగా చెప్పండి ప్లీజ్. ఇలా సార్ మారుతున్న కాలాన్ని బట్టి ప్రతి సిచ్యువేషన్ లో కామెడీ వస్తుంది. అలా ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంబులెన్స్ సౌండ్ తీసుకోండి, past tense, present tense, future tense. Tense లోనే చెప్తే ఎలా ఉంటుంది? ఒకప్పుడు అంబులెన్స్ లేదండి, ఉన్నా కూడా సౌండ్ చిన్నగా వచ్చేది ఒకప్పుడు. ఇప్పుడు 108 సర్వీసులు. ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఒకప్పుడు అది పాస్ట్ టెన్స్, ఇప్పుడు ప్రెసెంట్ టెన్స్. ఇప్పుడు ఎలా ఉంది అంబులెన్స్ సౌండ్? ఇలా వెళ్ళిపోతుంది. ఇక ఫ్యూచర్ ఎలా ఉండదండి. ఫ్యూచర్లో అంబులెన్స్ పోతుందంటే అదొక 10 మంది పిలుచుకొని పోయినట్టు ఉంటుంది. అప్పుడు ఆ సౌండ్స్ కూడా పిలిచినట్టు ఉంటుంది.
పోతామండి. నచ్చితే చెప్పండి. Thank you, thank you.
Okay.